హాయ్ హలో అందరికీ నమస్తే. This is Sangeetha. Welcome to my channel Geetha Ritu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి యాక్చువల్గా మా మామయ్య రిటైర్మెంట్ ఉంది. సో దానికోసం అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగే రెడీ అయ్యి వెళ్తున్నాము అందరం. మూడు కార్లు అయితే తీసుకున్నామండి. సో మూడు కార్లలో ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ అయితే వస్తున్నారు. మా ఫ్యామిలీ మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ పైనే ఉన్నారు. సో అందరూ కలిసి ఇలా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మేము ఇక్కడ రెడీ అయిపోయాం. నా శారీ ఎలా ఉందో చెప్పేయండి. అండ్ ఇక్కడ ఫంక్షన్ కోసం అయితే మొత్తం రెడీ చేశారు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళే. యాక్చువల్గా మా మామయ్య వచ్చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చేస్తారనమాట. సో తనకేం ప్రమోషన్ ఏం రాలేదు, బట్ అందులోనే కానిస్టేబుల్గా చేస్తున్నారు. అయితే చేశారు, అయిపోయింది. సిక్స్టీ ఇయర్స్ కదా ఇప్పుడు. సో పదవి విరమణ అనేది చేయాలి కాబట్టి ఇంకా ఆ టైం వచ్చేసింది. అసలు పదవి విరమణ అంటే ఏంటి? సాధారణంగా వయసు పెరిగే కొద్దీ పదవి విరమణ చేస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు వాళ్ళ కారణాలు, కొన్ని వ్యక్తిగత కారణాలు కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, వాటి వల్ల కూడా పదవి విరమణ చేయొచ్చు. సో మా మామయ్య అయితే తన వయసు అయిపోయిందని చెప్పి పదవి విరమణ అయితే చేస్తున్నారు. ఒక వ్యక్తి తన ఉద్యోగం లేదా వృత్తి నుంచి అధికారికంగా తప్పుకోవడం లేదా విరమించడం అన్నమాట. సో కొందరు వ్యక్తిగతంగా విరమిస్తారు, కొంతమంది అధికారికంగా కూడా విరమిస్తారు. యాక్చువల్గా వయసు పెరిగిన తర్వాత కూడా ఉద్యోగ జీవితం నుంచి విశ్రాంతి తీసుకోమని భావించినట్టు కూడా పదవి విరమణ చేస్తూ ఉంటారు. యాక్చువల్ మీనింగ్ అదే. సో మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి పదవి విరమణ అయితే చేయిస్తూ ఉంటారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రయాణాలు చేయలేరు, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇటువంటి టైంలో ఈ ఏజ్లో పదవి విరమణ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రోజు అందరు మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఫస్ట్ స్పీచ్ అయితే, స్పీచ్ కాదు, ఆయన యాంకర్. సో తను మాట్లాడుతున్నారు ఒక్కొక్కరి గురించి, మా మామయ్య గురించి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడ మాట్లాడుతున్నారు. తర్వాత ఇక్కడ శాల్వలు వేస్తారు కదా, శాల్వలు అయితే వేస్తున్నారు. శాల్వా విత్ దండలతో సత్కరిస్తారు కదా. సో ఆ విధంగా అందరూ తనకు శాల్వలు అయితే వేస్తూ ఉన్నారు. బేసికల్లీ ఆ రోజు చాలా ఎమోషనల్ అయ్యారు చాలామంది కూడాను. Because ఇన్ని ఇయర్స్ నుంచి జాబ్ చేసి ఇప్పుడు ఇంట్లోనే ఉండడం అంటే చాలా డిఫికల్ట్ అది. ఇన్ని రోజుల నుంచి జీతం తీసుకొని ప్రభుత్వం నుంచి ఇప్పుడు మళ్ళీ జీతం తీసుకోవట్లేదు, అందులో పని చేయట్లేదు అని చెప్తే ఎవరికైనా కొద్దిగా బాధగానే ఉంటుంది కదా. సో మా మామయ్యకు కూడా కొద్దిగా బాధగానే ఉండింది. బట్ ఏం చేయలేం కదా, ఇంకా ప్రభుత్వం నుంచి అలాంటి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, విరమించాల్సిందే. అండ్ ఇక్కడ అందరు శాల్వాలు అయితే వేసేసారు. తర్వాత మా వదిన అండ్ మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా వేస్తూ ఉన్నారనమాట. ఆ రోజే షష్టి పూర్తి కూడా అయిపోయింది అని చెప్పి చెప్పారు. బట్ షష్టి పూర్తి ఇంకా అవ్వలేదండి, ఇంకా ఉంది. షష్టి పూర్తి అవ్వాలంటే ఇంకా టైం బట్ నెక్స్ట్ ఇయర్ చేస్తాము అని అయితే అనుకుంటున్నాము. వాళ్ళు ఎప్పుడు యానివర్సరీస్ సెలబ్రేట్ చేసుకోలేదు, ఇంకా షష్టి పూర్తికి ఎక్కడ ఒప్పుకుంటారో ఏంటో అనుకున్నాము. బట్ ఒప్పుకుంటారు, చేస్తాము నెక్స్ట్ ఇయర్. ఈ ఇయర్ జస్ట్ నార్మల్గా చేసామన్నమాట వాళ్ళ యానివర్సరీ. సో నెక్స్ట్ ఇయర్ అయినా మంచిగా చేయాలనుకున్నా. యాక్చువల్లీ నేను speech ఇద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. నేను ఏంటి అనేది నెక్స్ట్. ఇక్కడ ఇంకా మా డాడీ వాళ్ళు కూడా వేసేసారు. అండ్ తర్వాత మేమందరం ఫోటో దిగేసి ఇక్కడ మేము గిఫ్ట్ తీసుకొని వచ్చాము. అందరూ శాల్వలు అండ్ దండలు తీసుకొచ్చారు. నేను మా ఆయన గిఫ్ట్ తీసుకొని వచ్చామన్నమాట. యాక్చువల్లీ అందరి తరపు నుంచి తీసుకొచ్చాము. బట్ ఏంటి అంటే మేము ప్లాన్ చేసుకోలేదు, గిఫ్ట్ ఇది తీసుకోవాలి అది తీసుకోవాలి అనేది ప్లాన్ చేయలేదు. బట్ క్యాజువల్గా వెళ్ళినాము, మా ఆయనతో డిస్కస్ మేమిద్దరం చేసుకున్నాము. వెళ్ళింది వెళ్ళినాము. సెవెన్కి సెవెన్కి చెప్పామన్నమాట, నైట్ టెన్ థర్టీ కల్లా చేయండి అంటే వాళ్ళు తొందరగానే చేశారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. సో చాలా బాగుంది, చాలా బాగుంది. నాకైతే నాకు చాలా నచ్చింది. అండ్ చాలా మంచిగా అనిపించింది యాక్చువల్లీ ఫోటో ఫ్రేమ్ తీసుకున్న దానికి వర్త్ అనిపించింది. అండ్ ఎందుకు నేను speech ఇవ్వలేదు అనేది చెప్తా అన్నాను కదా. బేసికల్లీ అక్కడ మైక్ లేదు, బే నా వాయిస్ చాలా చిన్నగా ఉంటుంది. సో నా వాయిస్ అంతమందికి రీచ్ అవ్వాలి అని అంటే కొద్దిగా మైక్ ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకనే నేను speech ఇవ్వలేకపోయినా. speech ఇద్దామని చెప్పి నైట్ చాలా పాయింట్స్ రాసుకొని పెట్టుకున్నాను అనమాట మామయ్య గురించి. కానీ ఎందుకు వాయిస్ సరిగా వినిపించింది మనం ఎందుకులే ఇవ్వడం అని చెప్పి. యాక్చువల్గా మా హస్బెండ్ వాయిస్ చాలా పెద్దగా ఉంటుంది, తన వాయిసే నాకు నా వరకు రీచ్ అవ్వలేదు ముందు కూర్చున్నదని. నా వాయిస్ చాలా చిన్నగా ఉంటుంది, నాది ఎక్కడ వినిపిస్తుంది అని చెప్పి నేను ఇవ్వలేదన్నమాట. మెయిన్ రీజన్ అయితే అది. కానీ ఇవ్వాలని చాలా ఇష్టంగా అనిపించింది, బట్ ఏం చేస్తాం, ఏం చేయలేము ఇంకా. ఓకే, ఇక్కడైతే మేము అందరం గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. నాకు అందరిలో కల్లా ఈసారి ఇస్తున్నారు కదా speech, నాకు ఈయనది చాలా బాగా అనిపించింది. అందరికంటే ఈయనది కొద్దిగా ఫన్నీగా అనిపించింది, మంచిగా చెప్పాడు. అండ్ ఇక్కడ మేడం కూడా ఇస్తున్నారు ఎస్ఐ. సో అందరూ Speaches ఇచ్చారు. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఇచ్చారు. మా హస్బెండ్ ఇచ్చినప్పుడు అందరూ ఎమోషనల్గా ఫీల్ అయ్యారనమాట. కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి, నేను కూడా ఏడ్చేసాను, తను ఏడ్చాడు, మా మామయ్య మా అత్తమ్మ కూడా ఏడ్చేశారు. ఆ వీడియోని నేను క్యాప్చర్ చేయలేకపోయినా నిజంగా, బట్ కానీ చాలా ఎమోషనల్గా అనిపించింది.
ఆయన speech ఇస్తుంటే నిజంగా ఏడుస్తాడని కూడా అనుకోలేదు నేను. ఏంటి ఇంత సడన్గా ఏడుస్తున్నాడు అని నేనే షాక్ అయ్యా. బట్ తను చెప్పే విషయాలకు నాకు కూడా కొద్దిగా బాధగా అనిపించింది. అండ్ ఇక్కడ మా అన్నయ్య, అన్నయ్య అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, తను కూడా speech ఇచ్చారు, మంచిగా ఇచ్చారు టూ మినిట్స్. అండ్ మా వదిన కూడా ఇచ్చారనమాట. వీళ్ళందరూ ఇస్తుంటే నాకు అరే ఇచ్చుంటే బాగుండు speech అనే ఫీలింగ్ వచ్చింది. బట్ it's okay, మనకి ఎప్పుడైనా ఛాన్స్ రావచ్చేమో. లాస్ట్ అండ్ ఫైనల్ అందరూ ఇచ్చిన తర్వాత మా మామయ్య ఇచ్చేసారనమాట thank you చెప్పడానికి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.